సుత్రయంబకం యజామహే సుగంధిం పుష్టివదం శ్రీమానస్య ధర్మపత్న్యాः బాలగోత్రవతి కుంభరాజో దాతాజాహత మృత్యోర్పాలయ రోగాన్. ఆర్ద్రా నక్షత్రే.
ఉత్తరాషాఢ నక్షత్రం. ఆరు నక్షత్రం.
ఉత్తరాషాఢ నక్షత్రే.
మకర రాశి.
రోగాన్ మోదయ మోదయ
రాష్ట్రశ్చ ధారయతాం ధ్రువం ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. విజయనగరం జిల్లా మెంటాడ మండలం జైతి పంచాయతీలో ఉన్నటువంటి బిరసాడవలస గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ ఎల్లమ్మ తల్లి శంకుల దేవతల యొక్క ద్వితీయ వార్షికోత్సవ మహోత్సవ కార్యక్రమం జరపబడుతున్నది. ఈరోజు ఈ దేవాలయ నిర్మాణం టిటిడి దేవస్థానం, ధర్మ ప్రచారక పరిషత్తు, తరువాత సమర్థ సేవా ట్రస్ట్ ద్వారా ఈ దేవాలయం నిర్ణయించబడింది, నిర్మాణం చేయబడింది. తరువాత ప్రతిష్ఠ 2 సంవత్సరాలైంది. ద్వితీయ వార్షికోత్సవ మహోత్సవం ఈరోజు కార్యక్రమాలు పుణ్యాహవచనం, విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, వంటవారాధన, హోమం, అభిషేక కార్యక్రమాలు, నీరాజన మంత్రపుష్పాలు జరపబడతాయి. కాబట్టి భక్తులందరూ 50 మంది విచ్చేసి ఈ కార్యక్రమాన్ని చూసి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావలసిందిగా కోరుతున్నాం. ఇట్లు బిరసాడవలస గ్రామ ప్రజలు.